ప్రజలతో మమేకమవుతూ ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలోకి బలంగా తీసుకెళ్లేందుకు 500 మంది నాయకులను సిద్దం చేయాలని తెదేపా అధినేత చంద్రబాబు నిర్ణయించారు. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న ప్రజలను రాజకీయంగా అనుకూలంగా మలుచుకునేందుకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు విజయవాడలోని తన కార్యాలయంలో మేధోమథన సమీక్ష నిర్వహించారు. సాంకేతికతపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని దిశానిర్దేశం చేశారు. తాను కార్యాలయంలో కూర్చుని సీఎం కోర్ డాష్ బోర్డు ద్వారా ఏ నియోజకవర్గంలో ఏ పథకం అమలు తీరు ఎలా ఉందో ఎలా పర్యవేక్షించేది నేతలకు వివరించారు. రాష్ట్రమంతటా ఒకే రకమైన పథకాలు అమలవుతున్నప్పుడు కొన్ని పథకాలు కొన్ని నియోజకవర్గాల్లో మెరుగ్గా ఉన్నాయని, మరికొన్ని పేలవంగా ఉన్నాయని, ఈ వ్యత్యాసాలు సరికావాలని స్పష్టం చేశారు. ప్రజల్లోనూ ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల సంతృప్తి ఉన్నా ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో స్థాయిలో ప్రభుత్వం పట్ల అనుకూలత ఉండడంపై ఇందులో కీలకంగా చర్చించారు. అన్ని ప్రాంతాలు, వర్గాల్లో ప్రజల సంతృప్తి స్థాయి 80% పెరగాలని నాయకులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. అధినేత చంద్రబాబు ఏర్పాటు చేసిన 10 మంది సభ్యుల కమిటీతో పాటు పార్టీ క్రమశిక్షణ కమిటీ, ఉత్తమ పనితీరు కనబరిచిన ఎమ్మెల్యేలు, అంతగా పనిచేయని పలువురు నేతలు కలిపి పలువురు ఎంపిక చేసిన నేతల బృందాన్ని ఈ సమావేశంలో పాల్గొన్నారు.